నా ఛానెల్ ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఉంటే గనుక ఒకసారి చూసి ఛానెల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Hello అందరికీ, welcome to life of Lekha. అందరూ ఎలా ఉన్నారు? నేను కెనడా వచ్చి 3.5 ఇయర్స్ అవుతుంది. ఈ ఇంటికొచ్చి 2.5 ఇయర్స్ అవుతుంది. సో, మీ అందరికీ నేను వెళ్ళిపోయే ముందు ఒకసారి హౌస్ చూపించి వెళ్ళిపోదాం అనిపించింది. వెళ్ళిపోవటం అంటే కెనడా వదిలి కాదండి. ఈ ఇంటిని వదిలి వెళ్ళిపోయే టైం వచ్చింది. యాక్చువల్‌గా ఓనర్ వచ్చేసి ఈ ఇల్లుని అమ్మేసుకుంటున్నారంట. అందుకోసమని మనల్ని వెకేట్ చేయమన్నారు. సో, ఈ రోజొచ్చేసి ఈ ఇంట్లో మనకి లాస్ట్ డే అన్నమాట. అందుకోసమని మీకు ఒకసారి నా ఎగ్జిట్ టూర్ చేసి ఈ ఇల్లంతా ఒకసారి చూపించేద్దాం అనిపించింది. అందుకే ఈ ఎగ్జిట్ టూర్ మా ఇంట్లో లాస్ట్ డే. ఈ హౌస్ వచ్చేసి టౌన్ హౌస్ ఎండ్ యూనిట్ అన్నమాట. ఇక్కడ టౌన్ హౌసెస్ అన్నీ ఒకేలాగుంటాయి. 3-4 ఫ్లోర్స్ ఉంటాయన్నమాట ఈచ్ టౌన్ హౌస్ వచ్చేసి. సో, మనం ఇంకా లోపటికెళ్ళి చూసేద్దాం పదండి.
స్టాండ్ పెట్టుకున్నాము, చెప్పుల స్టాండ్. సో చెప్పులన్నీ ఇక్కడ వదిలేసి లోపలికి వెళ్ళాలన్నమాట. అండ్ అలా కోట్ షెల్ఫ్ ఉందన్నమాట. సో ఇక్కడ కోట్ ఇంకా ఎక్స్ట్రా షూస్ అక్కడ పట్టంది ఏమన్నా ఉంటే కనుక ఇక్కడ స్టోర్ చేసుకుంటాము.
ఈ ఇంట్లో సెపరేట్‌గా పూజ రూమ్ అనైతే ఏం లేదు. సో, నేను ఒక చిన్న టేబుల్ పెట్టుకొని దానిపైననే దేవుడిని పెట్టుకున్నాను. అండ్ అక్కడే పక్కనే తులసి కోట కూడా పెట్టుకున్నాను. యాక్చువల్‌గా అక్కడంటే దాని వెనక విండో ఉంది గదా! ఆ విండో పైన బేసిక్‌గా పెడతాను. సో that ఆ సన్‌లైట్ కూడా కొంచెం అక్కడొచ్చి కొంచెం చెట్టుకు బాగా హెల్ప్‌ఫుల్ ఉంటదని చెప్పి దేవుడికి దగ్గరలో అక్కడ విండో దగ్గర పెట్టుకున్నాను. ఇదొచ్చేసి లివింగ్ ఏరియా అండి. ఇందులో సోఫా, చైర్స్, టేబుల్, కార్పెట్ ఇవన్నీ వచ్చేసి ఓనర్‌వే అన్నమాట. ఆయన మేము వచ్చిన కొత్తలోనే ఇక్కడంతా పెట్టి ఉన్నాయన్నమాట. సో, మేము అవి అలానే ఉంచేసాము. అలానే యూజ్ చేసుకున్నాము. అండ్ ఇప్పుడైతే మేము వదిలేసి ఎళ్ళాలి because they don't belong to us. ఈ లివింగ్ రూమ్ వచ్చేసి కిచెన్‌తో అటాచ్డ్ ఉంది. అండ్ 4 పీపుల్‌కి ఇది చాలా ఎనఫ్ స్పేస్. చాలా ఎక్కువ స్పేస్ అనైతే చెప్పను. కొంచెం కంఫర్టబుల్ స్పేస్ అన్నమాట. 4 మెంబర్స్ కూర్చొని కంఫర్టబుల్‌గా మాట్లాడుకుంటూ తినొచ్చు. So, it's good for a small size family అన్నమాట ఈ ప్లేస్.
ఇది వచ్చేసి కిచెన్.
ఇక్కడంతా మంచిగా కబోర్డ్స్ ఉన్నాయి. కాకపోతే చాలా హైట్‌లో ఉన్నాయన్నమాట. ఆ హైట్‌కి ఏదన్నా స్టూల్ ఏసుకొని ఏమన్నా తీయాలి అన్నా గాని స్టూల్ ఉండాలి కంపల్సరీ. అండ్ ఇక్కడొచ్చేసి ఒక స్టవ్, ఇండక్షన్ స్టవ్ ఉంది. అలానే మైక్రోవేవ్, ఇంకా బేకింగ్ అవెన్ ఉంది. అండ్ ఆల్సో డిష్ వాషర్ ఉంది. ఇక్కడ డబుల్ డోర్ ఫ్రిడ్జ్ గూడా ఉంది. అండ్ ఫ్రిడ్జ్ పైన వచ్చేసి నేను ఇప్పటి వరకు వెళ్ళిన ప్లేసెస్ దగ్గర నుంచి ఒక సోవెనీర్ తెస్తాను. అదే ఫ్రిడ్జ్ మ్యాగ్నెట్స్ తెచ్చి అక్కడ పెడతాననమాట. అవన్నీ ఉన్నాయి. లాస్ట్ టైమ్ అయితే ఒక ఇంట్లో నేను మర్చిపోయాను షిఫ్ట్ అయ్యేటప్పుడు. మళ్ళీ వెళ్ళి తెచ్చుకున్నాను. అందుకని ఈసారి ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని మరి తీసుకోవాలి.
ఫ్రిడ్జ్ పక్కనే ఒక డోర్ ఉంటది బేసిక్‌గా. ఆ డోర్ ఓపెన్ చేస్తే మనకి బాల్కనీ ఉంటదనమాట. ఆ బాల్కనీలో నుంచి మనకి మొత్తం సిటీ కనిపిస్తా ఉంటది. అండ్ ఎప్పుడన్నా ఫ్రెండ్స్ వచ్చినా, లేకుంటే పార్టీస్ ఏమైనా ఆర్గనైజ్ చేస్తున్నా అంతా ఈ డోర్ అంతా ఓపెన్ చేసేస్తాము. అండ్ అందరు ఇక్కడ కూర్చొని డ్రింక్స్ తీసుకోవడము, లేకుంటే తింటాము, బార్బిక్యూ చేసుకోవడానికి గాని మంచి ప్లేస్ అనమాట. అండ్ ఇక్కడ కిందంతా ఆర్టిఫిషియల్ గ్రాస్ ఉంది. సో, చైర్స్ ఏం లేకున్నా దాని పైన కూర్చుంటే సాఫ్ట్ ఉంటది. సో, బావుంటదనమాట పార్టీస్‌కైతే.
ఏసీ అంతా కంట్రోల్ ఇక్కడే ఉంటుంది అనమాట. మనం హీట్ కావాలంటే హీట్ ఆఫ్, కూల్ ఉంటుంది. మళ్ళీ ఫ్యాన్ కూడా కంటిన్యూస్ ఆన్లో పెట్టుకుంటాం అనమాట. సో that మనకి ఇక్కడ ఎయిర్ అంతా బయటికి వెళ్ళి బయట ఎయిర్ లోపలికి వస్తుంది. అందుకని ఎప్పుడు ఆన్లోనే పెట్టుకుంటాము. కొంతమంది ఆటోలో పెట్టుకుంటారు, బట్ మేమైతే స్పెషల్లీ ఆన్లో పెట్టుకుంటాము, సో that air ఎప్పుడు ఫ్రెష్ ఉంటుంది అని.
కిచెన్ పక్కనే ఒక హాఫ్ బాత్రూమ్ ఉంటది. సో, అందులో వచ్చేసి only commode and wash basin ఉంటది. ఎవరన్నా ఫ్రెండ్స్ వచ్చినా, లేకుంటే ఏమైనా పార్టీస్, ఈవెంట్స్ ఆర్గనైజ్ చేస్తున్నప్పుడు వాళ్ళందరూ యూజ్ చేసుకోవడానికి ఇది బావుంటదనమాట హాల్‌లో. సో that వాళ్ళని మన బెడ్‌రూమ్స్‌కి తీసుకెళ్ళకుండా, ఆ బాత్రూమ్స్ యూజ్ చేయకుండా ఇది కంఫర్టబుల్‌గా ఉంటదనమాట. నెక్స్ట్ ఇట్లా స్టెప్స్ దిగుతూ ఉంటే మనకి బేస్‌మెంట్ ఉంటది. బేస్‌మెంట్‌లో ప్రస్తుతానికైతే గనక మా థింగ్స్ ప్యాక్ చేసినవి ఉన్నాయి. 20% ఆఫ్ the stuff. అవిది కూడా ఈరోజు మూవ్ ఔట్ చేస్తాము. Then అక్కడే ఫర్నాన్స్ రూమ్ అని ఒకటుంటది. అందులో వచ్చేసి మనకి గ్యాస్ గాని, ఎయిర్ కండిషనర్ are హీట్‌కి related machinery అంతా అక్కడే ఉంటది. సో, ఆల్ the wirings అన్నమాట. అంతా ఈ ఫర్నాన్స్ రూమ్‌లోనే ఉంటది. సో, ఈ కెనడా అండ్ యూఎస్‌లో ప్రతి హౌస్‌లో మనకి ఈ ఫర్నాన్స్ రూమ్ అన్నదైతే కంపల్సరీ ఉంటది. Because ఈ చలికి ఈ సిస్టమ్స్ అంతా మెయింటైన్ చేయడం కంపల్సరీ అన్నమాట. లేకుంటే మనకు అప్రూవల్స్ కూడా రాదు. హౌస్ కూడా కన్‌స్ట్రక్ట్ చేయరు బేసిక్‌గా ఇవేం లేకుండా. అలానే మనం ఈ మెషినరీనంతా మెయింటెనెన్స్ చేయిస్తూ ఉండాలి. లైక్ ఫ్రీక్వెంట్‌లీ 3 మంత్స్ are 6 మంత్స్‌కి, సో that air అంతా ప్యూరిఫైగా ఉండాలి. ఏమి డస్ట్ పార్టికల్స్ ఇంట్లోకెళ్ళకుండా. సో, ఎప్పటికప్పుడు అది క్లీన్ చేపిస్తూ ఉండాలి. లేకుంటే గనక డస్ట్ ఎళ్ళిపోయి మన లంగ్స్‌కి ఎఫెక్ట్ అవుతది. సో, అందరూ క్లీనింగ్ అండ్ మెయింటెనెన్స్ కూడా కంపల్సరీ చేయించుకుంటారు. యాక్చువల్‌గా ఈ బేస్‌మెంట్ కూడా బెడ్‌రూమ్ లాగా లేకుంటే ఆఫీస్ రూమ్ లాగా వాడుకోవచ్చు. బావుంటది. బేస్‌మెంట్‌లో నుంచి మనకొక డోర్ ఉంటది. ఆ డోర్ ఓపెన్ చేస్తే మనకి గరాజ్‌లోకి ఎంట్రన్స్ అన్నమాట. గరాజ్ వచ్చేసి ఈ హౌస్‌కి ఓన్లీ 1 కార్ పార్కింగ్ ఉంది. ఇంకా విజిటర్ పార్కింగ్ గూడా ఇక్కడ దరిదాపుల్లో లేదు మనకి. బట్ మనకి ఇంటి పక్కనే ఒక పార్కింగ్ లాట్ ఉంది పెద్దది. Paid parking lot. So, అక్కడ పార్క్ చేసుకుంటే లైక్ డైలీ $5 ఇట్లా పే చేయాల్సుంటది. మనం ఇక్కడున్న బటన్‌ని ప్రెస్ చేస్తే గనక గరాజ్ డోర్ ఆటోమేటిక్‌గా ఓపెన్ అయితది. అండ్ మనం బయటికెళ్ళంగాల్నే ఒక సైడ్ గార్బేజ్ బిన్స్ ఉంటది. అండ్ ఇటు సైడ్ వచ్చేసి రోడ్. అండ్ అటు అంతా గూడా మొత్తం గార్బేజ్ బిన్స్ అన్నమాట. అక్కడున్న టౌన్ హౌసెస్ వాళ్ళందరివి గార్బేజ్ బిన్స్ ఉంటాయన్నమాట.
మీరు చూస్తే గనక ప్రతి హౌస్ దగ్గర 2 బిన్స్ ఉన్నాయి. 2 కలర్ బిన్స్. ఒకటొచ్చేసి బ్లూ, ఇంకోటి గ్రీన్. సో, ఇండియాలో మనకు ఒక కాన్సెప్ట్ ఉంది కదా! తడి చెత్త, పొడి చెత్త సేమ్ అలానే ఇక్కడ గూడా. సో, మనకి ఏదైతే తడి చెత్త ఉంటదో మనం వచ్చేసి గ్రీన్ దాంట్లో వేయాలి. అంటే ఫుడ్ ఐటెమ్స్ ఇలాంటివి రిలేటెడ్‌వన్నీ. ఏవైతే రీసైకిల్ చేయొచ్చో పొడి చెత్త అంటాం గదా! దాన్నొచ్చేసి బ్లూ కలర్ బిన్‌లో వేయాలి. ఒకవేళ అలా వేయకపోతే గనక ఇక్కడ ఫైనేస్తారు. ఈచ్ హౌస్‌కొచ్చేసి $300 ఫైన్ ఉంటది. అంటే ఆల్మోస్ట్ 20,000 రూపీస్. అండ్ మనకి డోర్ బయట నుంచి క్లోజ్ చేయడం కోసమని పిన్ ప్యాడ్ ఉంటది. లేకుంటే గనక ఆటోమేటిక్ కీ అని ఒకటుంటది. కీ లేకపోతే గనక ఇక్కడ పంచింగ్ చేస్తే గనక అది ఆటోమేటిక్‌గా క్లోజ్ అయిపోతది. సెకండ్ ఫ్లోర్‌కొచ్చేసాము. మనకి ఇక్కడ సెకండ్ ఫ్లోర్‌లో ఫస్ట్ వచ్చేసి లాండ్రీ ఉంటది. కింద వచ్చేసి వాషర్ అండ్ పైనొచ్చేసి డ్రైయర్ ఉంటది.
కెనడాలో మనకు ఒక్కొక్క టైంలో ఒక్కొక్క రేట్ ఛార్జ్ చేస్తారు ఎలక్ట్రిసిటీకి. సో మేము వచ్చేసి వీకెండ్స్ ఏ టైంలో అయినా చేసుకోవచ్చు. అదే వీక్ డేస్ అయితే మాత్రం ఓన్లీ ఆఫ్టర్ 7 PM, అంటే ఈవినింగ్ 7 తర్వాత మాత్రమే చేయాలి. అప్పుడే లోయెస్ట్ రేట్ అన్నది ఛార్జ్ అవుతుంది ఎలక్ట్రిసిటీకి. సో ఆ టైంలోనే మేము లాండ్రీ చేసుకుంటాము. ఇంతగానో కంట్రోల్గా వాడినా కానీ మాకు ఆల్మోస్ట్ $300 బిల్ వస్తుంది, అంటే ఆల్మోస్ట్ 20,000 రూపీస్ పర్ మంత్. Laundry పక్కనే మనకి మాస్టర్ బెడ్రూమ్ కూడా ఉంది. ఇది కొంచెం స్పేషియస్ బెడ్రూమ్. అండ్ వచ్చేసి మనకి కింగ్ సైజ్ బెడ్ పడుతుంది అండ్ చిన్న టేబుల్స్ కానీ ఇట్లా అంతా పడుతుంది. The problem ఏంటంటే ఈ హౌస్లో మనకి ఒక్క రూమ్లో కూడా ఫ్యాన్ అయితే లేదు. సో ఎంత ఎయిర్ కండిషన్ ఉన్నా కానీ మాకు ఆ ఫ్యాన్ ఫీల్ రావాలి, ఫ్రెష్ ఎయిర్ అన్నది ఉండాలి రూమ్లో అని మేము టేబుల్ ఫ్యాన్ అయితే పెట్టుకున్నాము. అండ్ మోస్ట్ ఆఫ్ the హౌసెస్లో because height అన్నది తక్కువ ఉంటుంది కాబట్టి మోస్ట్లీ ఫ్యాన్స్ అన్నది ఉండదు టౌన్ హౌసెస్లో. అండ్ అలానే వచ్చేసి మనకి ఇక్కడ వెంట్స్ కనిపిస్తున్నాయి కదా, అవి వచ్చేసి మనకి హీట్ లేదా కోల్డ్ ఎయిర్ రావడానికి, అంటే బేసిక్గా మనకి హీటర్ కానీ ఎయిర్ కండిషనర్ కానీ ఆన్ ఉంటే కనుక వీటిలో నుంచే వస్తుంది.
మార్నింగ్ లెగంగానే సన్లైట్ ఇక్కడ మంచిగా వస్తుంది అనమాట. లైక్ 3 విండోస్ ఉన్నది. ఇదైతే ఓపెన్ చేసుకోవచ్చు, బట్ ఈ రెండు అయితే ఓపెన్ చేసే ఆప్షనే లేదు. ఓన్లీ మధ్యలో మాత్రమే ఓపెన్ అవుతుంది. Let me show you అనమాట. ఇది మధ్యలోది ఓపెన్ అవుతుంది. సో బేసిక్గా ఇది ఇలా పుల్ చేసి ఇలా తీసుకోవాలి. సో ఇట్లా ఉంటుంది అనమాట. సో ఇది కూడా మెష్ పెట్టి ఇచ్చేసారు, ఎందుకంటే పురుగులు వచ్చి కుట్టాయంటే మనకి చాలా ప్రాబ్లం అవుతుంది ఇక్కడ. అండ్ దోమలు, ఫ్లైస్ ఒకసారి ఇంట్లోకి వచ్చాయంటే వాటిని బయటికి పంపించడం చాలా కష్టం. అందుకోసమని అందరూ మెష్లు కూడా పెట్టించేసుకుంటారు హౌసెస్కి. అండ్ యా, ఒకటి ఏంటంటే ఈ మేము మోస్ట్ ఆఫ్ the times ఈ కర్టన్స్ వేసే ఉంచుతాము, ఎందుకంటే ఎదురు హౌస్లో ఏం జరుగుతుందో, వాళ్ళకి మన ఇంట్లో ఏం జరుగుతుందో క్లియర్గా అనిపిస్తుంది అనమాట. అందుకని మోస్ట్ ఆఫ్ the times మేము అవాయిడ్ చేస్తాం అనమాట, because personal space కావాలి కదా, అందుకోసమని మేము మ్యాక్స్ ఇవి క్లోజే పెట్టుకుంటాము.
ఈ రూమ్లో డోర్కే మిర్రర్ ఇచ్చేసారనమాట. మేము ఇంకా ఎక్స్ట్రా మిర్రర్స్ ఏం పెట్టుకోలేదు, అదే సరిపోతుంది. అండ్ నెక్స్ట్ వచ్చేసి క్లాజెట్. క్లాజెట్ వచ్చేసి చాలా పెద్దదనేం కాదు, కొంచెం మీడియం సైజ్ క్లాజెట్ అనమాట. ఎక్కువ సామాన్లు అనేది పట్టదు. సో స్టోరేజ్ చాలా పెద్ద ప్రాబ్లం ఈ హౌస్కి. ఈ కాస్ట్తో కంపేర్ చేసుకుంటే ఈ హౌస్ అనేది కొంచెం చిన్నగా అనిపిస్తుంది. బట్ టొరంటో డౌన్ టౌన్లో ఈ ప్రైజే ఉంటుందన్నమాట. ఏ టౌన్ హౌస్ చూసుకున్నా, ఏ హౌస్ చూసుకున్నా విత్ ఇన్ this రేంజే ఉంటుందన్నమాట. సో అలా చూసుకుంటే కనుక స్టోరేజ్ స్పేస్ ఇంక ఇట్లానే వస్తుంది అనమాట మోస్ట్ ఆఫ్ the హౌసెస్కి.
నాకు ఈ హౌస్లో మేజర్గా నచ్చింది అయితే అదొకటి, లైక్ మనకి ఇది ఉండదన్నమాట, లైక్ స్టోరేజ్ స్పేస్ చాలా తక్కువ. అండ్ నెక్స్ట్ వచ్చేసి బాత్రూమ్. ఇది వచ్చేసి బాత్ టబ్ అనమాట. చాలా స్పేషియస్ ఉంది. నేను చూసిన వాటిలో ఇది చాలా పెద్దదన్నమాట బాత్రూమ్కి. నేను రెస్టారెంట్స్లో అక్కడ ఇక్కడ చూసాను ఇంత ఇంత పెద్ద బాత్రూమ్స్. సో ఇది కూడా ఓనర్ కస్టమైజ్ చేయించుకున్నారంట, అందుకోసమని ఇది ఇంత పెద్దగా వచ్చింది. అండ్ అక్కడ వచ్చేసి కొన్ని యాక్సెసరీస్ పెట్టుకోవడానికి నేనైతే డ్రయర్, స్ట్రైట్నర్, ఇంకా హీటర్, అదే ఐరన్ చేసుకునేది పెట్టుకున్నాను అనమాట అక్కడ. అండ్ ఇది వచ్చేసి టేబుల్ అనమాట, వాష్ బేసిన్, ఇంకా ఇది వచ్చేసి బ్రషెస్ అవన్నీ పెట్టుకుంటాము, ఫేస్ వాషెస్. అండ్ ఇది వచ్చేసి నా ఫ్రిడ్జ్ అండి. బేసిక్గా ఈ ఫ్రిడ్జ్, బాత్రూంలో ఫ్రిడ్జ్ ఏంటి, బియర్లు ఏమైనా పెట్టుకున్నానా అని అయితే అనుకోవద్దు, కాదు, నాకు స్కిన్ కేర్ అంటే కొంచెం ఇంట్రెస్ట్, అందుకోసమని ఈ ఫ్రిడ్జ్లో skin care, most of the skin care ఫ్రిడ్జ్లో పెడితే కనుక చాలా మంచిదంట. సో ఇది అనమాట మొత్తం నా స్కిన్ కేరే ఉంటుంది. ఇంకా ఈ జేడ్ రోలర్స్ ఇలాంటివన్నీ ఉంటాయి అన్నమాట. సో నేను ఒక వీడియో చేస్తాను, నా ఫ్రిడ్జ్లో ఏముంటుంది, అసలు ఏంటి, ఏ ప్రొడక్ట్స్ పెట్టుకోవచ్చు, ఏం పెట్టుకోకూడదు అని చూసేయండి, త్వరలోనే చేస్తాను. బేసిక్గా నేను ఈ మంత్ ఇండియా వెళ్తున్నాను, వెళ్ళొచ్చాక చేస్తాను మీకు. సో నా ఫ్రిడ్జ్లో ఏముందో కానీ ఖచ్చితంగా చూపిస్తాను, అలానే నా స్కిన్ కేర్ రొటీన్ చూపిస్తాను. అండ్ నేను మేకప్ పెద్ద యూజ్ చేయను, చాలా తక్కువ అనమాట. యూజ్ చేయకపోవడానికి మెయిన్ రీజన్ కూడా నాకు రాదు, నేను ఈ మధ్యనే నేర్చుకుంటున్నా. సో నాకు లిప్స్టిక్స్ కలెక్షన్ అంటే ఇష్టము, పెద్దగా ఏం లేవు, ఒక 10 ఉంటాయేమో, బట్ నేను చాలా ఇంట్రెస్ట్తో కొనుక్కున్నాను అనమాట అవి. ఇవి నా స్కిన్ కేర్ అండ్ మేకప్ పైన వీడియోస్ చేస్తాను, చూస్తూ ఉండండి.
ఇంకా ఈ టేబుల్ పక్కనే మనకి బేసిక్గా కమోడ్ వస్తుంది. అండ్ then towel పెట్టుకోవడానికి, టిష్యూ రోల్ పెట్టుకోవడానికి హ్యాండిల్స్ ఉన్నాయి. కమోడ్ ఆపోజిట్లోనే మనకి షవర్ రూమ్ ఉంటుంది, కొంచెం చిన్నది. జనరల్గా బాత్రూంలో ఎయిదర్ బాత్ టబ్ అన్నా ఉంటుంది, లేదా షవర్ రూమ్ అన్నా ఉంటుంది. బట్ ఈ ఓనర్ స్పెసిఫిక్గా రెండు పెట్టించుకున్నారనమాట. అందుకోసమని మనకి షవర్ రూమ్ కొంచెం చిన్నగా వచ్చింది కంపారిటివ్లీ.
అండ్ హౌస్ అంతా కూడా కార్పెటే ఉందండి. లైక్ బెడ్రూమ్స్లో మాత్రం కార్పెట్ చేయించారు. కార్పెట్స్ ఉన్నప్పుడు చాలా ప్రాబ్లం ఏంటంటే క్లీనింగ్ అది చాలా కష్టమైపోతుంది. ఖచ్చితంగా అది హ్యాండ్తో అయితే చేయలేము, ఖచ్చితంగా వాక్యూమ్ క్లీనర్ ఉండాలి. వాక్యూమ్ క్లీనర్తో అయితేనే చేయగలుగుతాము. అండ్ మనం ఎంత క్లీన్ చేసినా వితిన్ 1 or 2 days మళ్ళీ అంతే గలీజ్ అయిపోతుంది. ఎంత ఎంత క్లీన్ చేసినా కానీ it is still అలా అంత మన హెయిర్ అదంతా కొంచెం పడినా కానీ మనకి చాలా ఎవిడెంట్గా కనిపిస్తుంది. సో కార్పెట్స్ మ్యాక్స్ అవాయిడ్ చేయడం బెటర్ నాకు తెలిసి. బట్ స్టిల్ ఈ హౌస్లో అయితే కార్పెట్ చేయించుకున్నారు, ఎందుకంటే అండ్ ఈ కార్పెట్స్ వల్ల మన ఫీట్ కూడా చాలా వామ్గా ఉంటుంది అనమాట. సో అందుకోసమని కూడా కార్పెట్ పెట్టించుకుంటారు. చలి ఎక్కువ కదా ఇక్కడ, అందుకు. అండ్ నెక్స్ట్ వచ్చేసి మళ్ళీ పైకి ఇంకా పైన 2 బెడ్రూమ్స్ ఉన్నది. సో ఇది వచ్చేసి సెకండ్ బెడ్రూమ్ ఉంది. దీనికి వచ్చేసి మనకి విండో ఉంది, 2 విండోస్ ఉన్నాయి. అండ్ దీనికి వచ్చేసి మెష్ ఉంది, because ఇది ఒకటే ఓపెన్ చేయగలం అనమాట. ఇందాక చెప్పినట్టు మెష్ ఉంది, సో that పురుగులు కానీ దోమలు కానీ ఏమి రాకుండా. అండ్ ఈ బెడ్రూమ్లో వచ్చేసి మనకు ఒక క్వీన్ సైజ్ బెడ్ పడుతుంది, స్పేషియస్గా వచ్చింది. అండ్ వార్డ్రోబ్ కూడా కొంచెం మోడరేట్గా వచ్చింది అనమాట. ఇక్కడ వచ్చేసి స్టోరేజ్ స్పేస్ ఆప్షనల్ అనమాట, ఇక్కడ ఏమైనా పెట్టుకోవాలన్నా కూడా మంచిగా ఉంటుంది. అండ్ ఇక్కడ వచ్చేసి ఒక స్టడీ టేబుల్ కూడా పెట్టుకోవచ్చు. ఇటు సైడ్ బెడ్ వచ్చేస్తుంది, అటు సైడ్ స్టడీ టేబుల్ వస్తుంది. అండ్ ఇక్కడ వచ్చేసి వార్డ్రోబ్ కూడా not so చిన్నది, కొంచెం మంచి స్పేషియస్గానే వచ్చిందనమాట. ఒక పర్సన్కి అయితే కనుక సరిపోతుంది మంచిగా. ఇటు సైడ్ వచ్చేసి ఇక్కడ ఫోటో ఫ్రేమ్స్ కానీ లేకుంటే ఏమైనా కప్ హోల్డర్స్ కానీ క్యాండిల్స్ కానీ ఇట్లాంటివి పెట్టుకోవడానికి చాలా బాగుంటుంది అనమాట. సో ఇది కొంచెం కోజీ ఉంది సెకండ్ బెడ్రూమ్, బాగుంది చూడటానికి కూడా. అండ్ ఇక్కడ కంపల్సరీ కర్టెన్స్ అయితే వేసేసుకోవాలి, ఫుల్ సన్లైట్ వస్తుంది మనకి. సో వెలుతురు కూడా చాలా బాగుంటుంది అనమాట ఈ రూమ్లో అయితే.
మనం రూమ్లో నుంచి బయటకు వస్తూనే ఇక్కడ ఒక వాష్రూమ్ ఉంటుంది. సో పైన ఉన్న 2 బెడ్రూమ్స్కి కలిపి మధ్యలో ఒకటే వాష్రూమ్ అనమాట, కామన్ వాష్రూమ్. అండ్ ఇక్కడ వచ్చేసి మనకి బేసిక్గా అనమాట కమోడ్ అండ్ బాత్ టబ్ ఉంది, షవర్ రూమ్ అయితే లేదు దీంట్లో. And wash basin and hand towels పెట్టుకోవడానికి లేదా టవల్స్ పెట్టుకోవడానికి హోల్డర్ ఇచ్చేసారు. అండ్ అలానే టిష్యూ దానికి కూడా హోల్డర్ ఇచ్చారనమాట. అండ్ కింద మనం ఏమన్నా పెట్టుకోవడానికి లైక్ టిష్యూస్ కానీ లేకుంటే బాత్రూమ్ క్లీనింగ్ స్టఫ్ కానీ పెట్టుకోవడానికి చిన్న కబోర్డ్ లాగా ఉంది. అండ్ అలానే బయటకు వచ్చేస్తే మనకు ఒక చిన్న క్లాజెట్ స్పేస్ కూడా ఇచ్చారనమాట. అందులో లైక్ మన స్కిన్ కేర్ ప్రొడక్ట్స్ కానీ లేకుంటే మేకప్ ప్రొడక్ట్స్ లేకుంటే టిష్యూస్ ఇంకేమన్నా bathroom related stuff or makeup related stuff అంతా ఇందులో పెట్టుకోవచ్చు.
ఇది వచ్చేసి థర్డ్ బెడ్రూమ్ అండి. అండ్ ఇది వచ్చేసి వాక్యూమ్ క్లీనర్. ఈ కార్పెట్ కనుక క్లీన్ చేయాలంటే ఈ వాక్యూమ్ కంపల్సరీ ఉండాలి. మనం చేత్తో చేయలేము, లేదా ఏదన్నా చీపురుతో కూడా అవ్వదన్నమాట. కంపల్సరీ ఈ వాక్యూమ్ అనేది కంపల్సరీ కావాలి కార్పెట్ హౌస్ కనుక క్లీనింగ్కి, లేకపోతే ఇక్కడ అక్కడే ఉండిపోతుంది. అండ్ వచ్చేసి ఇక్కడ 3 ఉన్నాయన్నమాట. ఈ రెండు అయితే క్లోజ్ ఉంటాయి ఎప్పుడు, ఇది ఒకటే మనకి ఓపెన్కి ఎల్లో ఉంటుంది. ఓపెన్ చేస్తే బాల్కనీ ఉంటుంది ఇక్కడ. అండ్ ఇది కూడా కొంచెం మంచి స్పేషియస్ రూమ్ మనకి. సో ఈజీగా మనకి ఇక్కడ ఒక క్వీన్ సైజ్ బెడ్ అన్నది పట్టేస్తుంది. అండ్ ఇటు సైడ్ వచ్చేసి మనం ఒక టేబుల్ పెట్టుకోవచ్చు, ఆఫీస్ టేబుల్, ఆఫీస్ వర్క్ చేసుకోవడానికి మంచిగా ఉంటుంది. అండ్ ఇది వచ్చేసి కబోర్డ్ కూడా మనకి స్పేషియస్గా వచ్చింది. ఇందులో కూడా ఆ రూమ్తో కంపేర్ చేసుకుంటే కొంచెం చిన్నది, బట్ మంచి కంఫర్టబుల్ స్పేస్ అనమాట. అండ్ ఇటు వచ్చేసి ఇది ఓపెన్ చేసుకుంటే మనకి ఇక్కడ మళ్ళీ బాల్కనీలో ఇది గ్రాస్ ఉందన్నమాట. అండ్ అలానే ఇక్కడ నుంచి నుంచుంటే మనకి సిటీ అంతా బేసిక్గా కనిపిస్తుంది. సో ఈవినింగ్ కాఫీ తాగుతూ ఇట్లా వ్యూని ఎంజాయ్ చేస్తూ ఉండొచ్చు అనమాట. అండ్ అలానే ఇక్కడ అంతా మనకి కమ్యూనిటీ కనిపిస్తూ ఉంటుంది. మంచి వ్యూ ఇక్కడ నుంచి అయితే. అండ్ ఇక్కడ వచ్చేసి మొత్తం విండోస్ ఇదంతా వుడ్తో చేశారండి. మనకి సౌండ్ కూడా వస్తుంది, మొత్తం వుడ్ కాబట్టి.
అదండి హౌస్ అంతా కూడా వుడ్తో కన్స్ట్రక్ట్ చేశారు. ఈ హౌస్ వచ్చేసి 3 బెడ్రూమ్ 2.5 బాత్రూమ్ అనమాట. మనకి ఈ ఇల్లు కాస్ట్ వచ్చేసి 8 క్రోర్స్ అండి, 8 కోట్లు పడుతుంది. మనకి డౌన్ టౌన్లో ఈ ప్రైస్కి ఈ ఇంత తక్కువ ఎస్ఎఫ్టీలోనే వస్తుంది. అదే టొరంటో నుంచి ఒక 25 కిలోమీటర్స్ దూరంలో వెళ్తే కనుక మనకి ఇంకా చాలా స్పేషియస్ హౌసెస్ ఈ కాస్ట్లో వస్తుంది అనమాట. ఈ హౌస్ వచ్చేసి టొరంటో డౌన్ టౌన్ క్వీన్ స్ట్రీట్లో ఉంది. సో దీనికి రెంట్ కూడా 2.5 lakhs అన్నది వస్తుంది పర్ మంత్. ఈ కమ్యూనిటీ అయితే చాలా సేఫ్ అనిపిస్తుంది, ఇంతవరకు ఏ ఇష్యూ రాలేదు. అండ్ జనాలు కూడా చాలా తక్కువగా బయట తిరుగుతూ ఉంటారు. సో చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా అనిపిస్తుంది.
ఇదండి మా హౌస్ టూర్. చాలా మిస్ అవుతున్నాను. 2.5 ఇయర్స్ ఉన్నాను కదా, చాలా మెమరీస్ ఉండే, చాలా లెసన్స్ నేర్చుకున్నా, చాలా క్రియేట్ చేసుకున్నాను. I'm going to miss all of them అనమాట. చాలా గుర్తొస్తుందేమో ఇల్లుని. చాలా 2.5 ఇయర్స్ కదా, 3.5 ఇయర్స్లో 2.5 అంటే more than 50% of the time నేను ఇక్కడే స్పెండ్ చేశాను. అండ్ నాకు ఎక్కడ ఎవరి ఫ్రెండ్స్ ఇంటికి వెళ్ళినా అల్టిమేట్గా నా ఇంటికి వచ్చి నేను పడుకుంటే కానీ నాకు అనిపించదు. సో ఇప్పుడు మళ్ళీ కొత్త ప్లేస్, కొత్తది అంటే కొంచెం భయంగా ఉంది. But yeah, everything is for good. So అలా అనమాట. సో ముందుకు వెళ్తూనే ఉండాలి. So I'm going to miss this beautiful house. చాలా బ్యూటిఫుల్ ఉంది. I'm going to miss it. Anyhow, thank you for watching. Bye.